దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండము 21:22. నీవు చేయి పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఎంత గొప్ప దేవుడు చూడండి. నీవు చేయి పనులన్నిటిలోనూ కూడా నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుని తోడుతో నువ్వే పని ఆరంభించినా భయపడే పని లేదు. దేవుని తోడు నిన్ను ఆదుకుంటుంది, నిన్ను కాపాడుతుంది, ప్రతి కష్టంలో నుండి విడిపిస్తుంది. నీవు తలపెట్టే ప్రతి పని దేవునిపై ఆధారపడి నీ ఆలోచనను ప్రభు అయిన క్రీస్తు వారి మీద వేసుకొని ముందుకెళ్తున్నావా ప్రియ దేవుని బిడ్డ? అలా అయితే నీవు ఏ పని చేయను ఉద్దేశించినా నీవు చేయు పనులన్నిటిలో కూడా మరి నీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుడు నీకు తోడుగా ఉంటారు. దేవుడు నీకు తోడుగా ఉండాలంటే నీవు ఆయనపై ఆధారపడాలి, ఆయన బిడ్డగా జీవించాలి. ఆయన నిన్ను ఎప్పుడు కూడా విడిచే దేవుడు కాదు, నిశ్చయముగా నీ హృదయవాంఛలు తీర్చే దేవుడు. దేవుని తోడు నీకుంటే ఎలాంటి కష్టమైనా నీకు విడుదలైపోతుంది. ఇబ్బందుల్లో సతమతమవుతున్నావా? బిడ్డలు లేరా? ఇల్లు లేదా? కష్టాలా? ఇరుకు ఇబ్బందులా? అయితే దేవుని తోడుపై ఆధారపడు దేవుని బిడ్డ. ప్రార్థించు, నీ కష్టాలు ఎడలిపోతాయి. నీ దేవుడు నీ కుడి చేపట్టుకు నడిపించే దేవుడు, నీకున్న ప్రతి ఇరుకు ఇబ్బందుల్లో ఆదుకునే దేవుడు. నీవే పని తలపెట్టినా మొదట నీవు దేవునిపై ఆధారపడాలి. నీవు చేయు పనులన్నిటిలో కూడా దేవుడు నీకు తోడుగా వస్తారు. ఆయన తోడు నీకుంటే అపవాది నిన్నేమీ చేయగలడు. సాతాను పారిపోతాడు, నీపై ఎలాంటి ప్రయోగం చేయలేడు. కాబట్టి దేవునిపై ఆధారపడ్డావా? ప్రార్థన జీవితం ఉందా? దేవుని బిడ్డలుగా జీవిస్తే దేవుడు ఆశీర్వదిస్తారు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్యని అపారమైన ప్రేమ చేత పగటికి పగలు రాత్రికి రాత్రి కాపాడుచున్నావు. అవును ప్రభువా, నిజంగా నీపై ఆధారపడిన వారిని పనులన్నిటిలో కూడా సహాయం చేసే దేవుడు ప్రభువా. మీ దాసులను దాసురాండ్రులను కాపాడండి. అలాగే ప్రభువా, మా దేశాన్ని దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి. అలాగే కష్టాలు, బాధలు, ఇరుకు ఇబ్బందులు ఉన్న ప్రతి బిడ్డలకు ఏసునామములో విడుదల కలుగునుగాక. అందరికీ క్షేమాన్నిచ్చి మహిమ పొందు శక్తి గల యేసునామమున నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.